హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను రొయ్యలు ఫ్రై చేసి చూపిపోతున్నాను. చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీటిల్లోకి నేను హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. అల్లం కొంచెం, తెల్లగడ్డ కొంచెం, ఎర్రగడ్డ ఒకటి పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఒక చిన్న టమాటా పేస్ట్ చేసి పెట్టేసుకున్న, మిరియాల పొడి, గరం మసాలా, పెరుగు కొంచెం, కారం, పసుపు. చేసే విధానం చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. మామూలుగా మనం ప్యాన్ మీద చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్ ఉందండి. నేను మొన్న లివర్ ఫ్రై కూడా చేసి పెట్టాను ఇదే విధంగా, చాలా బాగుండింది అసలు అదైతేను. ఒకవేళ ఆ వీడియో కూడా కావాలంటే ఉంది చూడండి. ఈ వీడియోలో చూపిస్తాను ప్రాసెస్ చూడండి, చాలా బాగుంటుంది. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదన్నా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి. వీడియోస్ అయితే చాలా బాగుంటాయండి, వంటలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి చేసుకొని చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. అల్లము, ఎర్రగడ్డ, తెల్లగడ్డ పేస్ట్ అండి ఇది దీంట్లో వేసేసుకుంటున్నా. ఇది టమాటా పేస్ట్ అండి, చిన్న టమాటో సరిపోతుంది, ఎక్కువ వేసుకోవద్దు. పెరుగండి కొంచెం, కారం, పసుపు, సాల్టు, మిరియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూన్ వేసానండి. ఇవంతా నీట్గా కలిపేసుకుంటాను. దీంట్లో ఇంక మనకేం వాటర్ ఏం వద్దండి, టమాటో జ్యూస్ వేసాం కాబట్టి బాగా ఇది నిమ్ము నిమ్ముగానే ఉంది, మనకేం వాటర్ అవసరం లేదు. ఇదంతా బాగా ఈ రొయ్యలు కూడా వేసేసుకొని కలిపేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటాను. ఒకసారి అసలుకి దోశ పెనం మీద, మామూలు ఇనప పెనం ఉంటుంది కదా, దాని మీద చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటున్నాయి వంటలు. కొత్తిమీర, కరివేపాకు ఇవంతా వేసినందువల్ల ఈ ఫ్లేవర్ అంతా రొయ్యలకి బాగా దిగద్ది, బాగుంటుంది టేస్టు. అంతేను, ఒక అరగంట పక్కన పెట్టేసుకుంటాము. ప్యాన్ పెట్టేసుకున్నానండి, దోశ పెను. ఇది నాన్ స్టిక్ ప్యాన్ కాదు, మామూలు ఇనప పెను అంటులేదా అది. దీంట్లో ఆయిల్ కూడా అసలు ఎక్కువ ఏమి వేసుకోవద్దండి.
ఇది ఒక 15 నిమిషాలు అట్లా పక్కన పెట్టాను. 15 నిమిషాలు అట్లా పక్కన పెట్టాను. ఇవంతా చిన్నగా దాంట్లో పెట్టేసుకుంటాము. ఇదైతే చాలా బాగుంటుంది, చేసుకో చూడండి.
ఎంత కనిపిస్తుంది.
ఇదైతే స్లో ఫ్లేమ్లో వేయించుకోండి.
డిఫరెంట్గా ఉంటుంది.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. మేమైతే చేసుకుంటూ ఉంటాం ఈ విధంగా. చూడండి, అన్నీ పెట్టేసుకున్నాం ఈ విధంగా. దీని మీద మూతేసేసుకుంటాం. వీటి మీద ఏంటంటే కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకుంటామండి. చూడండి, ఇవి వీటి మీద మూత వేసేసుకొని స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటాం. కొంతసేపు వేగిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుంటాం. చూడండి, ఎగతా ఉంది. వీటిని మళ్ళీ ఇటు సైడ్కి తిప్పేసుకుంటాం. మనం పెరుగు టమాటో వేసాం కాబట్టి కొంచెం వాటర్ వచ్చేయండి. ఇదైతే ఏగే లోపల సరిపోతుంది. ఇప్పుడు దాకా మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి వాటర్ వచ్చి మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం అనుకో ఏగిపోతుంది బాగా ఫ్రై లాగా. అస్సలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే చేసుకో చూడండి. ఇది ఇంకా మనం బాగా వేయించుకుందాం. చూడండి, ఫ్రై అయిపోయిందండి. ఇంకా మనం ఆఫ్ చేసేసుకుంటాం. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా ఒకసారి చేసుకోండి. ఒకే విధంగా కాకుండా రెస్టారెంట్ స్టైల్లో బాగుంటుంది ఇది. అక్కడైతే మనం చాలా డబ్బులు పెట్టుకోనాలి, ఇక్కడైతే మనం చేసుకుంటే నలుగురు తింటాం కదా. అందుకనేసి మేమైతే ఎక్కువ ఇట్లా ట్రై చేస్తూ ఉంటాం ఇంట్లో. నేను చాలా బాగా వచ్చింది. ఇంక మనం సర్వ్ చేసేసుకుంటాం ప్లేట్లోకి. స్టవ్ ఆపేసుకుంటాం. మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటామండి. దీంట్లో అయితే ఆనియన్ నంచుకొని తింటే చాలా బాగుంటుంది.
చూడండి, అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching.